Audio Jungle.
SP గారి దృష్టికి కూడా తీసుకుని ఆ విచారణ కూడా చేపిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ పోలీసులు నెగ్లెక్షన్ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పోలీసుల మీద కూడా చర్య తీసుకునే పరిస్థితి తీసుకురావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను ఎస్పీ గారిని. ఇందులో ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. అసలు ఆడపిల్ల మీద కన్నెత్తి చూడాలంటే తప్పుడుగా వాడికి ఒన్నులో వణుకు పుట్టేటట్టు చేయడమే మా ప్రభుత్వ లక్ష్యం. ఇది చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు వదిలే ప్రసక్తి లేదు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా మా పార్టీ వ్యవహారాలు కానీ ఆయన కండిషన్, మొదటి కండిషన్, లాస్ట్ కండిషన్ కూడా అదే, ఆపాలి, వాళ్ళందరినీ మార్పు చేయించే పరిస్థితి పూర్తిగా తేవాలి అనే దాని మీద గత నెల రోజుల నుంచి వర్క్ చేస్తాను. అయినా కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చాయి. మరి ఇక్కడ ఎవరైతే ఆ పాప తల్లి ఉన్నారో ఆ చుట్టాలు అందరూ కూడా నాకు చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ పోలీసులు వాడి మీద చర్య తీసుకున్నారు, జైల్లో పెట్టారు. మళ్ళా రెండు నెలల్లోనే బెయిల్ మీద వచ్చారు. బెయిల్ మీద వచ్చిన తర్వాత కూడా ఇలా బెయిల్ మీద వచ్చాడు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడని పోలీసులకు చెప్పామని చెప్తున్నారు. మరి పోలీసులు ఎందుకు అలా జరిగింది, ఏం జరిగింది అనే దాని మీద సీనియర్ అధికారి మీద అధికారితో నేను ఎస్పీ గారితో నిన్న రాత్రి డిఎస్పీ గారు, ఎస్పీ గారితో, సిఐలతో అందరితో కూడా మాట్లాడటం జరిగింది. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు రెండో వాడు కనీసం ఆలోచించడానికి కూడా ఉండకుండా సెబ్ వారికి కూడా ఐడెంటిఫై చేసాం, స్పాట్స్ ఐడెంటిఫై చేయమని చెప్తాం. అలాగే ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయమని చెప్తాం. అలాగే ఎవరైతే విక్రయిస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయమని చెప్తాం. ఇదేదో వన్ సింగిల్ ప్రాసెస్ కాదు. తాగిన వాళ్ళని కానీ అమ్మిన వాళ్ళని కానీ పట్టుకొని పోలీస్ జైల్లో వేసేసినంత మాత్రాన ఏమీ అవ్వదు. ఇది పూర్తిగా అరికట్టాలి. తద్వారా ఇలాంటి ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకుని ఆ విచారణ కూడా చేపిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ పోలీసులు నెగ్లెక్షన్ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పోలీసుల మీద కూడా చర్య తీసుకునే పరిస్థితి తీసుకురావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను ఎస్పీ గారిని. ఇందులో ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. అసలు ఆడపిల్ల మీద కన్నెత్తి చూడాలంటే తప్పుడుగా వాడికి ఒన్నులో వణుకు పుట్టేటట్టు చేయడమే మా ప్రభుత్వ లక్ష్యం. ఇది చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు వదిలే ప్రసక్తి లేదు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా మా పార్టీ వ్యవహారాలు కానీ ఆయన కండిషన్, మొదటి కండిషన్, లాస్ట్ కండిషన్ కూడా అదే. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు రెండో వాడు కనీసం ఆలోచించడానికి కూడా ఉండకుండా సెబ్ వారికి కూడా ఐడెంటిఫై చేసాం, స్పాట్స్ ఐడెంటిఫై చేయమని చెప్తాం. అలాగే ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయమని చెప్తాం. అలాగే ఎవరైతే విక్రయిస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయమని చెప్తాం. ఇదేదో వన్ సింగిల్ ప్రాసెస్ కాదు. తాగిన వాళ్ళని కానీ అమ్మిన వాళ్ళని కానీ పట్టుకొని పోలీస్ జైల్లో వేసేసినంత మాత్రాన ఏమీ అవ్వదు. ఇది పూర్తిగా అరికట్టాలి. తద్వారా ఇలా.